అమ్మవారికి పదహారు ప్రదక్షిణాలు ఫస్ట్ తిరుగుతారు. తర్వాత కోరికలు కోరికలు తీరినాక నూట ఎనిమిది తిరుగుతారు, బియ్యాలు పోస్తారు.
అటు తిరుగు, అటు అటు తిరుగు.
అనుకునే కోరికలు తీరుస్తుంది నిమిషంలో నిమిషంలో కోరిక తీరుస్తుందని భక్తుల నమ్మకం.
మరి నీకేం కోరికలు నెరవేరినాయమ్మా? ఎన్ని రకాల కోరికలు కోరుకున్నావు?
మా ఆయనకు క్యాన్సర్ వచ్చి బాగలేకుండే అమ్మ, బాగలేకుంటే మా తల్లిని మొక్కుతున్నారు అప్పటి నుండి మంచిగా అయింది. ఇంకెప్పుడు మంచిగా వస్తుండ, అది మా కోరిక.
ఎప్పటికి వస్తున్నా?
ప్రతి శ్రావణంలో బియ్యం పోస్తాం అమ్మవారికి.
ప్రతి సంవత్సరం. ఎక్కడుంటారమ్మా మీరు?
ఈ పంతులు ఇంటి పక్కనే ఉంటాం అమ్మ,
పంతులు ఇంటి పక్కనే. ఏం చేస్తారు మీరు?
ఏం చేయం, ఇంట్లోనే ఉంటాం.
ఇంట్లోనే ఉంటారు.
ఇంట్లోనే
అమ్మవారికి సేవ చేసుకుంటే ఇట్లా.
అమ్మవారికి వచ్చి వచ్చిపోతుంటాం.
అమ్మ మరి అప్పట్లా జనాలు ఇంత మంది లేరు కదా,
లేరమ్మా, లేరు లేరు లేరు.
మరి ఈ మధ్య ఎందుకు ఇంత మంది వస్తారు?
యూట్యూబ్లలో కెమెరాలలో పెడుతున్నందుకు జనం వస్తా ఉన్నారు వస్తా ఉన్నారు. ఆ తల్లి ఏ కోరిక తీరుస్తుంది.
అవునా?
ఆ అమ్మ కోరికలు తీరుస్తున్నానికే జనం చాలా వస్తున్నారు.
అంటే ఏదో ఇక్కడ చిన్న అద్భుత
మా పిల్లలని తెచ్చి కూడా ఈడ ఆడిపిస్తుంటే మంది లేకుండ్రి అప్పుడు ఉండిపోతుంటిమి.
ఆ
అట్లంటే ఇప్పుడు ఆ తల్లి భక్తి ఇస్తుంది, భక్తి వస్తున్నందుకే వస్తున్నారు జనం.
ఇప్పుడు జనాలు మరి ఎందుకంత ఎక్కువ మంది వస్తారంటావు? ఇక్కడ బోనాల పండుగ కూడా జరుగుతుంది కదా?
బోనాలు బాగా జరుగుతాయి ఈ అమ్మకు బోనాలు.
ఇక్కడ ఎప్పుడు ఏ రోజులలో ఎక్కువ మంది భక్తులు కనిపిస్తారు?
ఇప్పుడు శ్రావణంలో ఈ నెలంతా భక్తులే. నవరాత్రులు, దసరా నవరాత్రులు, మంచి రోజులు ఉన్నప్పుడు అయితేనే ఉంటాయి. ఒక్క డబ్బా షాపే ఉండే, ఇవన్నీ కొత్తగా కొబ్బరికాయలు
ఆ ఇన్ని అంటే ఆ అమ్మవారి భక్తి పెరిగినాక ఇక్కడ ఇన్ని కొబ్బరికాయల షాపులు ఇవన్నీ వచ్చినాయి అంటావు.
ఓ పది షాపులకు వచ్చినారు.
ఆ
అది సంగతి అమ్మవారిది.
ఓకే ఓకే, నీకైతే మంచి జరిగింది.
మంచిగా జరిగిందమ్మ, నీకు మంచిగా జరగని తల్లి సంతానం ఎంతమందో నీకు మంచిగా జరగని.
మరి నాకు కూడా మంచి జరగాలని చెప్పు, నాకు పెళ్లి కావాలని చెప్పు.
పెళ్లి కాలేదా? ఆ తల్లిని కోరుకో.
కోరుకుంటా.
ఆ
మీ అందరికీ కోరికలు నెరవేరినాయి అంటే మరి నా కోరిక కూడా నెరవేరుస్తుంది.
నెలవేరాలే మళ్ళా. నువ్వు ఇంత భక్తితోటి టీవీ చూపిస్తున్నావు కదా, కోర నీ కోరిక కూడా తీరాలే.
ఆ ఇప్పుడు ఆమెకి టైం అంటే నాకు టైం వచ్చింది అమ్మవారి దగ్గరికి రమ్మని, అందుకే వచ్చినా నేను.
రమ్మని నీకు టైం వచ్చింది పెళ్ళి అయ్యే టైం, అందుకే వచ్చినావు.
పెళ్ళయ్యే టైం వచ్చింది. Thank you అమ్మ, thank you so much. నెరవేరిన తర్వాత ప్రతి ఒక్కరు ఇట్లా బియ్యం పోస్తారు, అలాగే అమ్మవారికి శారీ పెడతారు. మరి ఈ అక్కకు కూడా కోరికలు నెరవేరినాయి కాబట్టి ఈ అక్క కూడా చేస్తుంది. అక్క మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు అక్క ఇక్కడికి?
మేము రాబట్టి టూ మంత్స్ అవుతుంది.
టూ మంత్స్. టూ మంత్స్ నువ్వు కోరుకున్న కోరిక నెరవేరిందా?
నెరవేరింది కాబట్టే వచ్చాము.
ఓకే, టూ మంత్స్ లో అక్క కోరిక నెరవేరింది. ఎక్కడి నుంచి వచ్చారు అక్క?
చిల్కనగర్ uppal.
చిల్కా నగర్ uppal.
Okay, two months two months నుంచి వస్తున్నారు.
ఆ, వస్తాం.
అసలు మీకు ఇక్కడ టెంపుల్ ఉందని ఎవరు చెప్పారు అక్క?
మా ఎదురుగుండామె చెప్పింది, అందు గురించి వచ్చాం.
అందుకే వచ్చినావా? అయితే ఇప్పుడు ఈ టెంపుల్ ఇవన్నీ ఎవరికి ఇస్తారు?
అమ్మవారికి వేయడం.
అమ్మవారికి. ఓన్లీ బియ్యం వేయాలంటే ఏమేమి పెట్టాలి?
ఐదు కుడుకలు, పోకలు, బియ్యం, కొబ్బరికాయ, చీర, గాజులు.
మీరు పెద్ద కోరికనే నెరవేరినట్టుంది.
ఆ, నెరవేరింది కాబట్టి వచ్చాం.
మీ ముఖంలో సంతోషం తెలుస్తుంది అక్క.
సరే అండి.
Thank you so much అక్క.
Thank you.